Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో నిన్ననే మనం ఫ్రెండ్స్, అదే మన స్టూడెంట్స్ అజ్మీరా ఫ్యాషన్ ఓపెన్ చేశారు కదండి. అక్కడి నుంచి నేను మా అమ్మ కోసం అని చెప్పేసి సంతోషి మాత కోసం ఒక శారీ తీసుకున్నాను. ఆ శారీ తీసుకొచ్చి అమ్మకైతే పెట్టేసి ఇంకా అమ్మ పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ ఈరోజు వచ్చేసి కనకాంబరాలు తెప్పించుకున్నారనమాట అమ్మ వాళ్ళు. కనకాంబరాల పూలు వచ్చి ఉంటే అవి తెప్పించుకుంటే అమ్మ వాళ్ళకి మాలగా వేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి కాకినాడలో అమ్మవారి విగ్రహాలను ఊరేగింపు జరుగుతూ ఉన్నిందనమాట. సో అవి మా ఫ్రెండ్ లలితమ్మ నాకు పంపించింది, అవి నేను మీతో షేర్ చేశాను అనమాట ఫొటోస్ అన్నవి. సో ఊరేగింపు వీడియోస్ కూడా నేను మీతో షేర్ చేస్తాను, చూడండి. అలాగే మనం కర్నూలు షాప్లో ఏకాదశివి ఇవన్నీ వ్లాగ్స్ అంతా కూడా మిక్స్ చేశాను. ఈ మధ్య బాగా లేట్ అయిపోతున్నాయండి వీడియోస్, ఎందుకంటే హెల్త్ బాగా సపోర్ట్ చేయట్లేదన్నమాట, చాలా ఇబ్బందిగా ఉంది. అందుకోసం అని చెప్పేసి వీడియోస్ బాగా లేట్ అవుతూ ఉన్నాయి. సో ఏమీ అనుకోకండి. ఇంకా ఆ రోజు అమ్మ పూజ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ సో తొలి ఏకాదశి వ్లాగ్ అనమాట. సో అందరూ పండగ చేసేసుకొని మర్చిపోయారు కూడా, కానీ నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో తర్తూరుకు అయితే వచ్చేసాం కంపల్సరీ తొలి ఏకాదశి రోజు. నేను తర్తూరుకు వచ్చి రంగనాథ స్వామిని దర్శనం అయితే చేసుకుంటానండి. ఏకున్న తెల్లవారక ముందుకే మేము తర్తూరుకు అయితే వచ్చేస్తామన్నమాట. చల్లగా చలిలో వణుకుకుంటూ బండి మీద వస్తూ ఉంటే మామూలుగా చలి ఉండదు, అయినా స్వామిని తలుచుకుంటూ అలాగే వచ్చేసాను అనమాట. సో వచ్చేసరికి బాగా మంచిగా డెకరేషన్ అయితే చేశారు. ఈ మధ్య మంచిగా డెకరేషన్ చేస్తూ ఉన్నారనమాట, ఇంతకు ముందుకైతే అలా ఉండేది కాదు. సో స్వామి దర్శనం చేసుకొని ఇంకా అమ్మ దగ్గరికి అయితే వచ్చాను. మా అమ్మ ముచ్చటగా రెడీ అయిపోయి పూల జడ వేసుకొని మరీ కూర్చొని ఉందన్నమాట. బిడ్డలు వస్తారు వాళ్ళని చూడాలి అని చెప్పేసి చాలా బాగా కూర్చోయింది కదా. సో అమ్మని చూస్తూ అమ్మకి నమస్కారం చేసుకొని ఇంకా మీ అందరి గురించి చెప్పేశాను అనమాట. మా వాళ్ళందరినీ కూడా సంతోషంగా చూడు తల్లి, వాళ్ళు అనుకున్నటువంటి కోరికలను నెరవేర్చు తల్లి అని చెప్పేసి అమ్మకి మంచిగా మొక్కుకొని తర్వాత ఇంకా నేను ఇంటికైతే బయలుదేరేసాను అనమాట. సో చీర చాలా బాగా కట్టించిందండి అమ్మయ్య. గుడిలో కొత్త వాళ్ళు వచ్చారనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉంటారనమాట, ఒక్కరినే ఉంచుకోదమ్మ. సో మారుతూనే ఉంటారనమాట. ఇంకా నేనైతే ఒడిబియ్యం పోసుకున్నటువంటి శారీ అయితే కట్టుకున్నాను. ఈరోజు ఇలాగే కర్నూలుకి కూడా వెళ్ళాలనుకుంటున్నాను. శారీ కూడా ఏం చేంజ్ చేయను, ఎందుకంటే ఈరోజు తొలి ఏకాదశి కదండి, ఎందుకో నాకు మార్చుకోవాలనిపించలేదు. ఇంకా గుడి నుంచి అత్తమ్మ దగ్గరికి అయితే వచ్చామన్నమాట, పలకరించి వెళ్దామని చెప్పేసి. సో వచ్చేసరికి మా అత్తమ్మ పేడ రంగు దొరుకుతుంది కదా, దాంతో నీట్గా ఒకటే బండ కలికి ముగ్గులు వేసి పువ్వులు పెట్టేసి దీపం వెలిగించేసింది. నేను బయట పారిజాతాలు ఎందుకో ఇంకా రాలలేదా అని చూసుకుంటూ నిలబడ్డాను అనమాట. సో తెల్లగైనా కూడా ఇంకా ఎందుకో రాలలేదండి, ఎందుకో అర్థం కావట్లేదు అనమాట. కింద పడితే ఏరుకుందాము కొన్ని కన్నయ్యకు అని చెప్పేసి అయితే అనుకుంటున్నా, కానీ ఇదిలిచ్చినా కూడా కింద పడట్లేదు, ఇంకా కొద్దిసేపు ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు అనమాట. మా ఆయన పక్కనే ఉన్నాడు. సో చూసారా, ఇదిలిస్తున్నా కూడా అసలు పువ్వులు పడట్లేదు, సూర్యకిరణాలు పడితేనే పడతాయేమో.
సో సరేలే అయితే కింద 2-3 అన్న కింద ఉన్నాయి కదా అవైతే ఏరేసాను అనమాట. ఇంకా పడితే నేను వెళ్ళేలోపు మిగతావి కూడా ఏరుకొని తీసుకొని అయితే వెళ్దాం అనుకుంటున్నా. ఎందుకంటే కన్నయ్యకి ఈరోజు పారిజాతాలు పెట్టాలని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. సో పువ్వులు పడలేదని చెప్పేసి మీకు చూపిస్తూ చెప్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇంట్లోకి వెళ్ళేసాను, పూలు పడలేదని చెప్పేసి అత్తమ్మ దీపం వెలిగిస్తూ ఉండింది. నేను వెళ్ళేసరికి నువ్వు వెలిగించమ్మా అని చెప్పేసి నా చేత వెలిగించింది. సో దీపం వెలిగించేసి లలిత సహస్రనామం చదువుకొని అత్తమ్మ రాగి గంజి చేసిందనమాట. సో అదైతే తాగేసి ఇక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ మన కళ్ళం దగ్గర కర్రమ్మ గుడి ఉంది కదండి, ఆ అమ్మ దగ్గరకు కూడా వెళ్దాం అనుకుంటున్నాను. సో ఉదయం మేము ఎంతకు లేసినా 2, 2:30కు లేసిన. సో అందుకని చెప్పేసి కాఫీ కూడా ఏం తాగలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతూ ఉంది. సరే ఇంకా దర్శనం చేసుకున్నాను కదా స్వామిని అని చెప్పేసి కాఫీ తాగుతున్నాను. టీవీ చూస్తున్నారా అత్తమ్మ వాళ్ళది ఎట్లా వస్తుందో. సో ఇంకా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. అమ్మకి చీర కట్టించారండి, బాగా కట్టించారు. కాకపోతే ఈరోజు ఎవరు దీపం వెలిగించలేరు అనమాట. సరే ఇంక నేను ఎలాగో వచ్చాను కదా, నాకు ఇచ్చింది ఈరోజు అమ్మ అవకాశం అని చెప్పేసి అమ్మ దగ్గర దీపం వెలిగించేసి అమ్మకు పువ్వులు తెంచుకొచ్చాను అనమాట. మనం కళ్ళ ముందర ఒకటి ఎల్లో కలర్ చెట్టు ఫ్లవర్ భలే పూస్తుంది అనమాట. అవి చాలా ఉంటే దండిగా తెంచుకొచ్చిన అనమాట. సో కొన్ని అమ్మకు పెడదాము, అలాగే కొన్ని కన్నయ్యకి తీసుకెళ్దాము అని చెప్పేసి చాలా పువ్వులు ఉంటే తెంచుకొచ్చానా. అవి ఈడ అమ్మకు పెట్టేసి ఇక్కడనే ఒత్తులు నూనె అవన్నీ ఉన్నాయన్నమాట. ఎవరు దీపం వెలిగించలేరు కదా, ఆ అవకాశం అమ్మ ఇచ్చినప్పుడు అమ్మ ఇచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి అని చెప్పేసి అమ్మకైతే దీపం వెలిగించేసి ఊదిబత్తీలు కూడా వెలిగించేస్తున్నాను అనమాట. ఆ రోజు ప్రతిష్ట రోజు చూసినాం కానీ ఇలా లోపలికి వెళ్ళి ప్రశాంతంగా చూడడానికి కుదరలేదన్నమాట. ఎందుకంటే జనం ఎక్కువ ఉండటం వల్ల. ఈరోజు ఎవ్వరు లేరు, నేను అమ్మ మాత్రమే ఉన్నాం అనమాట. అందుకే అమ్మ దగ్గర కొంతసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టేసుకొని అమ్మతో మాట్లాడుకుంటూ అమ్మకు పాదాలకు నమస్కారం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాను అనమాట. అమ్మని చూస్తూ ఉంటే భలే సంతోషంగా అనిపించిందండి. అమ్మ ముఖం ఎంత కలగా ఉందో అసలు, నవ్వుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. మీకు కూడా చూపిస్తాను చూడండి. అమ్మ మనల్ని దగ్గర నుంచి చూస్తే నవ్వుతూ మనల్ని పలకరిస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చూపిస్తాను చూడండి. అమ్మకు అలంకరణ నిన్ననేమో చేశారనుకుంటా ఈ పువ్వుల మాల ఇవన్నీ. ఈ పచ్చ పువ్వులు వచ్చేసి ఇప్పుడు నేను తీసుకొచ్చి పెట్టాను. ఇంకా ఎవరు రాలేదన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా హ్యాపీగా ప్రశాంతంగా అమ్మ దగ్గరనే ఉండి అమ్మని చూసుకుంటూ ఉన్నాను. చూసారా ఎంత బాగా నవ్వుతుందో కదా నా తల్లి బంగారు, అందరినీ చూసుకుంటూ ఉంటది అనమాట. మా కళ్ళ ముందే ఉన్నా కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు వెళ్ళలేదండి మేము. అసలు మాకు అక్కడ గుడిలో విగ్రహం ఉంటుందన్న విషయం తెలియదు అనమాట. ఇప్పుడు గుడి కట్టించిన తర్వాత వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు బాగా కనిపిస్తుంది అనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాం. నేనైతే ధనుర్మాసం ముగ్గు అయితే వేశాను, బాగుంది కదా. ఇలా గీతల ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఈరోజు మన ఇంటి ముందర ఈ ముగ్గు వేశాను. ఇంకా నందికొట్కూరుకు వచ్చేసి రెడీ అవుతూ ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వెంటనే తర్తూరుకి కర్నూలుకి బయలుదేరాలి. సో చౌడమ్మ కూడా మనకెళ్ళి చూస్తూ ఆనందపడుతుంది కదా. ఇంక ఈరోజు వచ్చేసి నేను తీసుకొచ్చినటువంటి పువ్వులన్నీ కూడా కన్నయ్యకి పెట్టాను. ఈరోజు కన్నయ్య కోసం అని చెప్పేసి పువ్వుల మాల కావాలి అని చెప్పేసి పువ్వుల మాల అయితే తెప్పించుకున్నాడు. ఇప్పుడు లేదు కదా పువ్వుల మాల, కొద్దిసేపు ఉంటే వస్తుంది చూడండి. సో బావని పంపించాను అనమాట. ఈరోజు తొలి ఏకాదశి కదా బావ, కన్నయ్యకి పూల దండ తీసుకుని రాని. నేను అక్కడికి నందికొట్కూరులో చూశానండి పూల దండ. అక్కడ అసలు పూల దండలు లేవు, పూలు కట్టిన పూలు కూడా అయిపోయినాయి అనమాట. కన్నయ్యకి మాల లేకుంటే ఎలా అండి, కన్నయ్యకి ముఖ్యంగా మాలనే ఇష్టం కదా, అందుకని చెప్పేసి మాల తీసుకొని రమ్మని చెప్పాను. సో బావ అయితే వెళ్ళాడు. అంతవరకు ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పేసి ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నాను అనమాట. పువ్వులు నేను తెచ్చిన పువ్వులన్నీ నెత్తిన పెట్టుకొని కోపలో పెట్టుకొని కూర్చున్నాడు చూడండి, ఎంత బాగున్నాడో కన్నయ్య అయితే. ఇంక ఈరోజు చాలా పని ఉంది షాప్లో. ఏంటి ఆ పని అంటే చీరలకు రోలింగ్ చేయాలండి. మిషన్ స్టార్ట్ చేసేది ఉంది. బోల్డ్ రెండు శారీస్ వచ్చాయి. ఆ శారీస్ అన్నీ కూడా మనకు పెట్టుకునేది ఉంది అన్నమాట. ఇంకా అన్ని మిషన్లకి కూడా ఎప్పటిలాగే ఊదిబత్తీలు తిప్పటం అలవాటు కదండి నాకు. అన్ని మిషన్లకి కంపల్సరీ పూజ చేస్తానన్నమాట వచ్చానంటే. ఇంకా ఇలా ఉంటుంది షాప్కి వచ్చిన తర్వాత. సో పనామె వచ్చి క్లీన్ చేసినప్పుడు పనామెకి ఏవి అడ్డంగా ఉండకూడదని బాగా చైర్స్ అన్నీ కూడా తీసి టేబుల్స్ పైన పెట్టేస్తాడు అనమాట. ఏవి కూడా కింద పెట్టాడు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడొక్కడ కాస్త అంతే అలాగే వదిలేస్తారని చెప్పేసి నీట్గా సర్ది పెడుతూ ఉంటాడు. అట్లా సర్ది పెట్టడం వల్ల నీట్గా కొడతారు, లేదంటే దాంట్లో కింద ఇంత దీంట్లో కింద ఇంత కాస్త అట్లే పెట్టేస్తారని పాపం తనే అంత చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా టైలర్స్ వచ్చేసారు, కొంతమంది వచ్చారు, ఇంకొంతమంది రాలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి తను మిషన్ పూజ చేస్తానేమో అని చెప్పేసి మిషన్ని క్లీన్ చేస్తూ ఉందన్నమాట. యాజ్ యూజువల్ ఉదయం రాగానే ఫస్ట్ మిషన్స్ క్లీన్ చేసుకోవడం అలవాటు కదండి అందరికీ. సో అలా అన్నమాట. ఇంకా ఈ చీరలో మాత్రం నిజంగా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇంత హెవీ చీర మనం పొద్దునుంచి సాయంత్రం వరకు హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. కానీ తప్పదు, ఈరోజు పండగ కాబట్టి పెట్టేసుకున్నాను అలాగే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు రోలింగ్ చేసేది ఉంది. సో ఈ శారీ అక్కడ సంచి కనిపిస్తుందా మీకు, తెల్ల సంచి, అందులో ఉండేటివన్నీ శారీసే. అవన్నీ కూడా చేయాలన్నమాట. కస్టమర్ ఆ సంచిలో తెచ్చిచ్చి వెళ్ళారు. అవన్నీ చేసేటివి ఉన్నాయి కాబట్టి ఎలా హ్యాండిల్ చేయాలో ఏమో మరి. ఇంకా మొత్తానికైతే బావ పూలదండ అయితే తెచ్చాడు. గులాబీలు బంతి పువ్వులతో కట్టిన మాల అయితే తెప్పించుకున్నాడు మా కన్నయ్య. పెట్టేసుకొని ఇంకా మెడలో వేసేసుకొని ఎంత బుద్ధిగా కూర్చున్నాడు. బొజ్జగన్ పైకి అయితే పువ్వులు పెడితే కింద పడేస్తూ ఉన్నాడు అనమాట. అసలు ఉంచుకోవట్లేదు ఆయన, ఎందుకో ఏమో మరి. సో మొత్తానికైతే ఇలా నా వైకుంఠ ఏకాదశి పూజ అయితే అయిపోయింది. వైకుంఠ ఏకాదశి అయిపోయింది ఎప్పుడక్క, నువ్వు పోస్ట్ చేస్తుంది ఎప్పుడక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఏం చేద్దాం చెప్పండి, నాకు కొంచెం వీలు కుదరలేదు, అందుకనే మీకు చాలా లేట్గా నేను వీడియో అన్నది పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇది అన్నమాట. ఇంకా నెక్స్ట్ మన వర్క్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా కన్నయ్యని చూసుకుంటూ ఉంటే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. రోలింగ్ అయితే చేసేసామండి. ఈరోజు రోలింగ్ చేసే వీడియో షూట్ చేయడానికి కూడా మాకు కుదరలేదు, ఎందుకంటే తీసేదానికి ఎవరు లేరనమాట. ట్రైప్యాడ్ పోయింది. ట్రైప్యాడ్ తెచ్చుకోవడానికి కూడా ఈ మధ్య తెచ్చుకోవడానికి కుదరక తీసుకోలేదు. అందుకని చెప్పేసి ఇంకంతా అయిపోయినాక షూట్ చేద్దాంలే అని చెప్పేసి మొత్తం రోలింగ్ అంతా అయిపోయిన తర్వాత షూట్ చేస్తున్నాను అనమాట.
చీరలు అన్నీ రోలింగ్ చేసి చాత కాక కూర్చున్న ఇప్పుడే ఇంకా నా వల్ల అసలు అవ్వట్లేదు అనమాట. ఎన్ని చీరలు చేసినామంటే దాదాపుగా అంటే ఒక 50 శారీస్ వరకు చేసినాము. ఇంకా కాక కూర్చున్నా. ఈ రోజుకి ఈ పని ఫినిష్ చేయాలి, ఇవన్నీ మడతలేయాలి, అలాగే బయటికి వెళ్ళి అమ్మవారిని తీసుకొచ్చుకోవాలి. ఈరోజు మా కన్నయ్య ఎలా ఉన్నాడు చెప్పడం మర్చిపోకండి, ఓకేనా?
సో ఈ బ్లౌజులు అయితే కుట్టారనమాట మన టైలర్స్. ఇది ఐరనింగ్ చేయాలి. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి శారీ క్లాత్ తీసుకున్నామండి. బ్యాక్కి వచ్చేసి ఆర్గంజా క్లాత్ తీసుకున్నాము. సో శారీ క్లాత్స్ లేనప్పుడు మనం ఇలా మ్యాచ్ అయ్యే క్లాత్స్తో కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ హ్యాండ్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఎవ్వరు చూడు ఇవే హ్యాండ్సే పెట్టించుకుంటున్నారనమాట. మొన్నటి వరకేమో కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ రన్నింగ్లో నడిచింది. ఇప్పుడు మళ్ళీ ఈ హ్యాండ్స్ మీద ఎక్కువ లైక్ చేస్తున్నారనమాట కస్టమర్స్. ఇంకా ఇక్కడ ఈ పని చూసుకొని అమ్మ విగ్రహం కోసం వెళ్ళి చూసేసి నందికొట్కూరుకి అయితే వచ్చేసాను. కానీ ఈరోజు అమ్మ విగ్రహం అయితే దొరకలేదు. సో చూద్దాం ఎప్పుడు వస్తుందో అమ్మ మరి మన ఇంటికి. ఇంక ఇవి వచ్చేసి మన నందికొట్కూరు షాప్లో కట్ వర్క్ బ్లౌజెస్ అనమాట. ఎంత బాగుందో చూడండి. వీళ్ళు ఏం చేశారంటే శారీలో బ్లౌజ్ వచ్చింటే హ్యాండ్స్కి బార్డర్ వేసేసుకున్నారు. బాడీకి వచ్చేసి ప్లెయిన్ క్లాత్ తీసుకోవటం వల్ల వర్క్ చూసారు ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా నేను వీడియో షూట్ చేస్తూ ఉంటే మా ఆయన ఒక్కటేటు నన్ను ఎక్కిరిస్తూ ఉన్నాడు అనమాట. ఏదో ఒకటి తమాషా పట్టిస్తూ ఉంటాడు. పిల్లలు ఇంకా నవ్వుతారనమాట నన్ను తమాషా పట్టించే కొద్దీ. ఈరోజు అందులోనూ సమ్రీన్ వచ్చింది అనమాట. అక్కకు చేయబడింది మిషన్లో అని చెప్పేసి చెప్పింది. సో అందుకోసం అని చెప్పేసి చూడ్డానికి అని చెప్పేసి వచ్చిందంట నన్ను. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇక్కడ ఒక బుడ్డోడు కనిపిస్తున్నాడు గమనించారా? ఆ బుడ్డోడు వచ్చేసి సమ్రీన్ వల్ల అక్క కొడుకు అనమాట. సో వాడు కూడా వచ్చాడు ఈరోజు. ఇలా ఇది అనమాట ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.